హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉంటే ఇంకా చాలా బాగుంటది కదా. అయితే ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటా మంచి వీడియో ఏంటి అనేది తెలుసుకుందామా? ఎందుకంటే ఇప్పుడు మనకి వింటరు మంచి మంచిగా అన్ని రకాలు పెట్టుకోవచ్చండి. ఈ వింటర్లో ఇదే పెట్టాలా అదే పెట్టాలా అని లేదు, వింటర్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఎందుకంటే అన్ని రకాలు పండించుకునే అవకాశం ఒక వింటర్లోనే మనకి ఎక్కువగా ఉంటది. అయితే ఈ రోజు ఈ వింటర్లో మనం చక్కగా పండించుకున్న ఒక కూరగాయ గురించి అయితే మనం తెలుసుకుందాం. ఇదిగోండి, తమ్మకాయలు అంటారు, చెమ్మకాయలు అంటారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు కదా. చూసారు ఎంత బాగా వచ్చాయో. ఈ నాలుగు నలుగురు అక్క చెల్లెల్లాగా చూడండి, లైన్గా భలే ఉన్నాయి. అలాగే నేను ఫస్ట్ ఇంతకుముందు దీని మీద షార్ట్ వీడియో కూడా చేశాను, దీని మీద చూపించాను కూడాను, మాకు తమ్మకాయలు వచ్చాయండి అనేసి. అయితే ఇప్పుడు తమ్మకాయలు చెమ్మకాయలు ఇదిగోండి ఇదిగోండి ఇలా చూసారా, ఇలా కొంచెం ఇలా చిన్న కాయలప్పుడు అయితే కొంచెం మంచిగా ఉంటాయి అన్నమాట, చాలా టేస్టీగా ఉంటది. ఇది పూర్వం వాడిన రకం అండి, ఇప్పుడైతే మాత్రం ఎవరు ఇప్పుడు వాడడం లేదు. ఇది చూసి నేను ఈ కుండీలో పెట్టుకునే పెద్ద సైజు కుండీ అండి, చాలా ఇది పళ్ళ మొక్కలకి ఇలాంటి చెట్టు జాతి వెరైటీస్ కి బాగుంటది. తమ్మకాయ అంటున్నారు, చెట్టు జాతి అంటున్నారు ఏంటి అనుకుంటున్నారా? ఇది చెట్టు వెరైటీ తమ్మకాయ అండి. ఇది అంటే తమ్మకాయ చెమ్మకాయలు అనగానే మనకి తీగ జాతులు. అది లాస్ట్ ఇయర్ నేను తీగ జాతికి కూడా పండించాను నేను. అది తీగ పెద్ద పెద్ద తీగ జాతికి ఇంకా పెద్ద వచ్చేస్తాయి అనమాట. ఆ భూ ఇది కూడా భూమి మీద అయితే ఇంకా పెద్ద కాయలు వస్తాయండి చక్కగాను. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అనేసి అంటే దీనికి చెట్టు చెమ్మకాయ, చెట్టు చెమ్మకాయ రేర్ కలెక్షన్, రేర్ వెరైటీ, ఇది పూర్వీకులు వాడిన వెరైటీ అనమాట. ఇప్పుడు మనం మిద్దె తోటలో ఎన్ని కొంచెం బయటికి తీసుకురావడం, ఇవన్నీ కొంచెం మళ్ళీ మంచిగా మనం వీటిని పండించుకోవడం, గ్రో చేసుకోవడం చేస్తున్నాం కదా. మా చిన్నప్పుడు అయితే మాత్రం దీన్ని మార్కెట్లో అమ్మేవారండి, ఇప్పుడు లేవు. ఇప్పుడు అంతా వంకాయలు, బెండకాయలు నార్మల్ వెరైటీస్ తప్ప పూర్వం వెరైటీలను పోయినాయి. ఎక్కువ ప్రోటీన్ ఉన్న ఫుడ్ ఏదైనా ఉందా అంటే చిక్కుడు వెరైటీస్ కదా. చిక్కుడులో గింజల్లోని మాంసకృతులు ఎక్కువ ఉంటాయి, చిక్కుడు వెరైటీ. ఆ చిక్కుడు వెరైటీలో ఇంకా ఇంకా ఎక్కువ వాల్యుబుల్ ఐటమ్ ఇది తమ్మకాయలు. తమ్మకాయలు చమ్మకాయలు దీని స్కిన్లోని ప్లస్ చిక్కుడు గింజలో కూడా ఉండే దీనికి ఉంటుందన్నమాట. అలాగే ఇది తమ్మకాయలు. ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరు చెప్పాను కదండి, చమ్మకాయలు. మీ ప్రాంతంలో ఏమంటారు అది మీరు కామెంట్ రూపంలో తెలియచేయొచ్చు. అలాగే ఇప్పుడు ఈ చెట్టు చమ్మకాయ మాత్రం సీడ్ ద్వారాగా పెట్టుకోవాలండి. దీనికి లైఫ్ పీరియడ్ మాత్రం ఒక సిక్స్ మంత్స్ ఇంకా ఉంటే వన్ ఇయర్ కూడా కాస్తూ ఉంటది. ఇది దీనికి సీజన్ అంటూ ఏం లేదు, దీనికి సీజన్ అలాగే ఈ సీజన్ లోనే పెట్టాలని లేదు. కాకపోతే వింటర్లో ఏంటంటే మంచిగా మంచిగా బ్లూమ్ అవడం, మనకు క్రాప్ రావడం మంచిగా జరిగేది వింటర్లో. మిగతా సంవత్సరం అంతా కూడా మంచి పోషకాలు ఇచ్చుకుంటే మంచిగానే వస్తుంది. అలాగే చెట్టు చమ్మకాయన మా వెరైటీ మాత్రం చాలా రేర్ కలెక్షన్ అని చెప్పాను కదండి. మీకు అది ఆన్లైన్లో అయితే సీడ్ దొరుకుతుంది, మంచిగా తెప్పించుకోవచ్చు, ఫ్రెండ్స్ దగ్గర ఉన్న షేర్ చేసుకోవచ్చు. నేనైతే మాత్రం లాస్ట్ ఫస్ట్ కాయలు మాత్రం ఉంచేసానండి చెట్టుకి. అసలు కొయ్యబుద్ధి కాయలు చాలా అందంగా అనిపించింది. మూడు కాయలు మీకు షార్ట్ వీడియో చేసి చూపించాను. ఆ మూడు కాయలు ఆ చెట్టుకు ఉంచడం వల్ల మంచిగా డ్రై అయిపోయి సీడ్ తయారైపోయింది. అది నా ఫ్రెండ్స్కి షేర్ చేసుకున్నాను నేను. అలాగే ఇప్పుడు దీన్ని ఏంటంటే సాయిల్ మిక్స్ విషయానికి వచ్చేసరికి సాయిల్ మిక్స్ అయితే యూనివర్సల్ సాయిల్ మిక్స్ అండి, బలంగానే ఉండాలి. ఆ fifty percent soil, fifty percent ఆవు ఎరువు. మేము గత్తం అంటాము, మీ ప్రాంతంలో ఎరువు అంటారు కదా, ఆవు బాగా మాగిన ఆవు ఎరువు, అది మాత్రం మంచిగా ఇచ్చుకోవాలి. నిత్యం పోషకాలు అయితే మాత్రం అన్ని మొక్కలకు మనం ఎలాగిస్తున్నామో అలాగే పోషకాలు వీక్లీ వన్స్ పోషకాలు ఇచ్చుకుంటూ మంచిగా గ్రో చేసుకోవచ్చు. ఎక్కువ దీనికైతే నేను పెస్ట్లు అయితే కంట్రోల్ నేను ఎక్కువ చూడలేదండి. దీనికి ఎక్కువ తెగుళ్ళు అయితే ఈ మొక్క ఎక్కువగా రాలేదు. మామూలు చిక్కుడు జాతి అనగా మనకి ఎక్కువగా వేధించే పేను బంక అవన్నీ బాగా వచ్చేస్తాయి అనమాట. అపిట్స్, పేను బంక అవన్నీ. నేను దీనికైతే ఎక్కువ తెగుళ్ళు కూడా నేను ఫేస్ చేయలేదండి. చూసారు కదా మొక్కని ఇంతకుముందు షార్ట్ లో చూసారు, ఇప్పుడు కూడా చూసారు ఎంత హెల్దీగా ఉందో చూడండి. నాకు పక్కన మొక్కలకి ఇక్కడ పేను బంక ఉంది, ఇక్కడ చూసారా? దీనికి చిక్కుడికి పేను బంక వచ్చింది. మొన్న స్ప్రే చేస్తాను, మళ్ళీ వచ్చింది, మళ్ళీ చేస్తూనే ఉండాలి. మంచు ఎక్కువ పడేటప్పుడు ఈ పేను బంక మనల్ని బాగా వేధిస్తూ ఉంటుంది అనమాట. అయినా కూడా నేనేం చేస్తానంటే దీనికి ఇక్కడే ఉంది, ఇది రాలుతూనే ఉంటుంది కిందకి, అది పక్క మొక్కలకి స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది తెగులు వచ్చిందంటే. దీనికి మాత్రం ఇది తీసుకోలేదు. చూసారు ఎంత హెల్తీగా ఉందో. దీనికి అసలు ఎటువంటి ఇంకా ఆ క్రిములు కూడా దీన్ని ఏం చేయలేవు, అంటే అంత బలమైన మొక్క. అయితే ఇంతకీ మొక్క మనకి ఇలాగా వీటికి ఆ తెగుళ్ళకి బారిన పడకుండా ఉండాలి అంటే కూడా దానిలో ఇమ్యూనిటీ అవసరం. ఇమ్యూనిటీ అవసరం, పోషకాలు ఇస్తున్నాం, ఎందుకంటే మనం బంధించి పెంచుతున్నాం కాబట్టి పోషకాలు ఇస్తూనే ఉండాలి చక్కగాను. వాటికి అప్పుడు ఇమ్యూనిటీ ఉండడం వల్ల ఎక్కువ తెగుళ్ళు రావు. అందులో కొన్ని వెరైటీస్కి అసలు రావండి. ఇప్పుడు ఫ్యాషన్ ఫ్రూట్ ఉంది, తెగులు రమ్మన్నా రాదు. అలాగే ఇప్పుడు ఈ తమ్మకాయలు ఉంది, తెగులు రమ్మన్నా రాదు. అలా కొన్ని వెరైటీస్ ఉంటాయి, వీటి తెగులు అసలు ఎక్కువగా రాదండి. మన చిన్న పోషకాలు బట్టి క్రాప్ రావడము, తగ్గడం, పెరగడం అనేది మాత్రం జరుగుతుంది. ఇదండి ఈ రోజు చెట్టు చెమ్మకాయ గురించి అయితే మీరు దర్జాగా హ్యాపీగా పెంచుకోవచ్చు. తమ్మకాయలు అనగానే తీగ జాతి వెరైటీ, కానీ నా దగ్గర ఉన్నది మాత్రం చెట్టు జాతి వెరైటీ అనమాట. ఆ దీన్ని ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసేద్దాం. అది గట్టిగా చాలా చూడడానికి చూడండి ఎంత గట్టిగా ఒక బద్దలా ఉంది, వుడ్లా అనిపిస్తుంది. ఇలా టచ్ చేయగానే మీకు దీన్ని వుడ్లా అనిపిస్తుంది, కానీ మనం కూర చేసేసరికి మాత్రం మెత్తగా చాలా టేస్టీగా బాగానే ఉంటుందండి. ఏవో బాగుండదని అనుకోవద్దు, ఎందుకంటే ఈ కాలం పిల్లలకి ఇవేం తెలియడం లేదు. ఇది మొత్తం నేను గుత్తంతా ఇలా కట్ చేస్తున్నాను. దీనికి మొత్తం ఇదంతా కూడా ఫ్లవరింగ్ వచ్చిందండి, కానీ నాలుగే కాసినాయి. ఎంత బాగుంది కదా, ఫుల్ గ్రీన్ కలర్లోని వెడల్పుగా. ఇలాంటివి ఒక పది కాయలు అయితే మనకి కర్రీకి సరిపోతాయి అనమాట. ఇంకా లోపల కూడా ఉన్నారండి. ఇది ఈ స్టేజ్ లో నేను ఎందుకు కట్ చేస్తున్నాను అనేసి అంటే ఇప్పుడు మరి కూరకు అది ఎలాగో సరిపోదు. ఇవి కూడా బాగుంటదండి. ఇలాగే ఇది దీనికి ఏంటంటే ఈ చిన్న లేత కూడా బాగుంటది. కొంచెం ముదిరితే ఈ స్కిన్ అంతా కూడా పీస్ వచ్చేస్తుంది. దీని ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ, పీస్ వచ్చేస్తుంది అనమాట. అందుకు దీన్ని ఏంటంటే కొంచెం లేతగానే వాడుకోవాలి. మనకి విత్తనం కోసం అయితేనే పిక్కొచ్చే వరకు ఉంచాలి, కానీ మామూలుగా మన కూరగా వాడుకోవడానికి అయితే మాత్రం కొంచెం లేతగానే కోసుకోవాలి. ఇప్పుడు మామూలు కొన్ని చిక్కుడు వెరైటీస్ ఉంటాయి. కొన్ని చిక్కుడు వెరైటీస్ ఏంటంటే అది పిక్క తయారైన తర్వాత తింటేనే అది బాగుంటుంది. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫేమస్ కదండి. ఆ విధంగా మనం ఏంటంటే దాన్ని ఎప్పుడు హార్వెస్ట్ చేయాలనేది చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. దీనికి మాత్రం ఎంత చిన్న కాయలైనా పర్లేదు. ఇప్పుడు మొన్న మీకు వింగుడు బీన్స్ కూడా చూపించాను, ఆ వింగుడు బీన్స్ కూడా చిన్న కాయలే బాగుంటాయి, ఇది కూడా చిన్న కాయలే బాగుంటాయి. ఇదండి ఈరోజు మనం ఒక కొత్త మొక్క మంచి వీడియో. ఇది ఈరోజు మా గార్డెన్లో పండిన చక్కగా <laughs> చెప్పండి మీరే. అదే చెమ్మకాయలు, చెమ్మకాయల గురించి చాలా మంచి వీడియో చేసుకున్నాం. అయితే ఇదిగోండి ఈ కాయలు వచ్చినాయి నాకైతే మాత్రం. మన కుండీలో పెంచుతున్నాం కదా, నీ మాత్రం చాలా పావు కేజీకి ఎక్కువగానే ఉంటుంది. చక్కగా చూసారు కదా ఎంత బాగున్నాయో. అలాగే ఇప్పుడు మనం ఇలాగ హార్వెస్ట్ చేస్తేనే మళ్ళీ పూత రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పూత వచ్చింది అనుకుంటున్నారు? నాకు దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ ఫోర్ మంత్స్కి అయిపోయిందండి. నాకు త్రీ మంత్స్కి ఫస్ట్ క్రాప్ వచ్చింది, మూడే మూడు కాయలు, మిగతా అన్ని ఆ ఎండలకి వాటికి రాలిపోయాయి. ఇప్పుడు కూడా చాలా మంచి పువ్వులు చాలా ఎక్కువ వచ్చాయండి. కానీ మొన్న అంత మన ముసుర్లు వర్షాలు కదా, అన్ని తగ్గిపోయి పూత మాత్రం రాలిపోయిందండి వర్షాలకి. దీని పూత ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ఇదిగోండి ఇలా ఉంటుంది, ఈ కలర్ లో ఇలా వస్తుంది అనమాట పూత. చూసారు ఎంత బాగుందో? ఫ్లవర్ ఈ విధంగా ఉంది, మొగ్గలు ఈ విధంగా ఉంది. ఇదిగోండి పూత కాయ ఇలా పిండి ఇలా మారుతూ ఉంది అనమాట. దీనికి పాలినేషన్ అలా ఏం చేయక్కర్లేదు, మనం చక్కగా హ్యాపీగా ఉంటది. చిక్కుడు ఆకులు లాగా మూడు ఆకులు ఉంటాయి అనమాట దీనికి. ఇలా మూడు ఆకులు ఉంటాయి. ఆ ఆకులు కూడా చాలా స్ట్రాంగ్ ఉంటాయండి. కాయలు అంతే స్ట్రాంగ్ ఉంటాయి, ఆకులు కూడా అంతే స్ట్రాంగ్ గా ఉంటాయి. మంచిగా మనం నిర్భయంగా దర్జా పెంచుకోవచ్చు. నాలుగు కాయలు కాదు మూడు కాయలు వచ్చినా కూడా అద్భుతమే ఇది మాత్రం. ఎందుకంటే అంత మంచి పోషకాలు ఉన్న మొక్క ఇది, చాలా బాగుంటది. కాబట్టి మీరు అమ్మ నా అప్పుడు మొక్క ఇప్పుడు నేను వీడియోస్ ఫ్రెండ్స్ మీరు ఒకటి నాకు కొంచెం ఆ ఏంటంటే చెప్పడానికి కూడా మొహమాట పడుతున్నాను. ఇప్పుడు ఈ చెట్టు గురించి నేను వీడియో చేస్తున్నాను, ఈ మొక్క గురించి వీడియో చేస్తున్నాను. అది మీరు అంటే ఇలాంటి మొక్క ఒకటి ఉంది అని తెలుసుకుంటే మీరు ఎక్కడైనా ట్రై చేసినప్పుడు, ఎక్కడైనా ఒక విత్తనం దొరికినప్పుడు, మేళాస్కి వాటికి వెళ్ళినప్పుడు ఇది ఇలాంటి వెరైటీ ఒకటి అక్కడ ఏమైనా అమ్ముతున్నప్పుడు ఓహో ఇది మేము చూసాం, ఇది కూడా పండించుకోవచ్చు నాలెడ్జ్ కోసం నేను మీకు వీడియో చేస్తున్నాను. వీడియో చూసిన ప్రతి వాళ్ళు నాకు విత్తనం పంపించండి పంపించండి పంపించండి, ఎవరో ఎక్కడో ఏంటో అన్నీ చేయలేం కదండి. కాబట్టి మీరు దయచేసి ఏమీ అనుకోవద్దు. నాకు గార్డెన్ విజిట్స్ ఉంటాయండి డైలీ, వాళ్ళకి మాత్రం నేను వచ్చిన వాళ్ళకి ఇచ్చి పంపిస్తూనే ఉంటాను నేను. ఆ విధంగా మీరు ఏంటంటే ఎక్కడ ఇప్పుడు మనకి ఆర్గానిక్ మేళాలు ఎక్కడికక్కడ ప్రతి జిల్లాలో జరుగుతూనే ఉన్నాయి. అక్కడ మీరు మాత్రం విత్తనాల మీద ఎక్కువ దృష్టి పెట్టండి. మీరు గార్డెనర్స్ మంచి విత్తనం, మనం మంచి ఫుడ్ తినాలి అంటే మాత్రం అక్కడ ఆర్గానిక్ సీడ్స్ కంపల్సరీగా దొరుకుతాయి. కాబట్టి మీరు మాత్రం కంపల్సరీగా విత్తనాలు మీ మైండ్ పెట్టి ఒక్కొక్క విత్తనం గురించి మీరు తెలియకపోతే అడిగి తెలుసుకోండి. లేదంటే ఇలా వీడియోలు ఫాలో అవుతడం వల్ల ఇలాంటి పంటలు కూడా ఉన్నాయి, పూర్వం పంటలు ఇవన్నీ అని చెప్తూ ఉన్నాను కదా, వీటిని పండించడానికి మీకు ఒక నాలెడ్జ్ షేర్ చేస్తున్నాను నేను. కాబట్టి ఇది అలా ఈ విత్తనం దొరికినప్పుడు మాత్రం మీరు ఎక్కడ కూడా వదలకండి, చక్కగా పండించండి, తినండి, పిల్లలు పెట్టండి. ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చక్కగా కర్రీ చేసుకుంటే ఎంత టేస్ట్, ఎంత హెల్త్ బెనిఫిట్స్ అనుకుంటున్నారు. ఇది ఎక్కువ కాపు వస్తుందో తక్కువ కాపు వస్తుందో అని కాదు, మీరు ఇచ్చే పోషకాలు పెట్టే కాపు వస్తుంది, మీరు ఇచ్చే కుండి సైజుని పెట్టి కాపు వస్తుంది, మీరు చేసుకున్న సాయిల్ మిక్స్ని పెట్టి కూడా కాపు వస్తుంది. నేల మీద అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇదండి ఈ రోజు వీడియో. ఇంకెందుకు ఇంకా ఇంకొక ఆ ఇది కూడా కట్ చేద్దాం పదండి. ఇంకేంటి ఇంకేంటి కట్ చేస్తారు అనుకుంటున్నారా? <laughs> ఇదిగోండి నేతి బీర. నేతి బీర మాత్రం చాలా మా వారు హార్వెస్ట్ చేశారు, నేను హార్వెస్ట్ చేశాను, చాలా బాగుంది కదా. అలాగే నేను తమ్మకాయ వాటరింగ్ గురించి చెప్పడం మర్చిపోయాను. అది పాపం వాటరింగ్ నేను ఒక రోజు ఇవ్వకపోయినా కూడా అలాగే ఉంటుందండి. ఎందుకంటే ఆకులు మందంగా ఉండడం వలన, ఆకులు మందంగా ఉండడం వల్ల తట్టుకుంటుందండి. మనకి నీటి యాజమాన్యాన్ని కూడా తట్టుకుంటుంది. మనం రోజు ఇచ్చినా పర్వాలేదు, ఒక రోజు ఇవ్వకపోయినా పాపం ఇలాగే హెల్దీగా ఉంటుంది మొక్క. మిగతా తీగజాతులన్నీ మాత్రం ఇలా వాడిపోతూ ఉంటాయి అనమాట. ఒకరోజు వాటరింగ్ ఇవ్వకపోయినా ఇది మాత్రం ఇది కూడా హార్వెస్ట్ చేసేద్దాం. అవసరమైతే ఇంకా కూర సరిపోదంటే ఇది ఇది కలిపి చేద్దాం. ఆ అలాగా మనకి కలగూరలు చేసుకోవడం వల్ల కూడా బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ ఈ పోషకాలు ఈ పోషకాలు కూడా మనకు మంచిది అనమాట. ఒకేసారి వెళ్తాయి అనమాట. ఆ విధంగా ఎక్కువగా ఉన్నప్పుడు ఒక రకమే తింటాము, తక్కువగా ఉన్నప్పుడు ఇలా కలగూర కూడా చేసుకోవచ్చు. పూర్వీకులు కలగూరలు ఎక్కువ వాడేవారండి. మాకైతే సంక్రాంతి కంపల్సరీగా దేవునికి పూజించేటప్పుడు కలగూర వండుతామండి. కలగూర అందరూ, నేననే కాదు అందరూ కూడా సంక్రాంతి పండుగకి కలగూర చేసి దేవుడికి పెడతామన్నమాట. అంటే అన్నము కూర అన్నీ కూడాను అందులో కలగూర కంపల్సరీ అనమాట. అలా కలగూర అప్పుడప్పుడు చేసుకుని సంవత్సరంకి ఒకసారి తినండి అని మన పెద్దలు మనకు సూచించినట్టు అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేసిద్దాం. బుట్టని చేతితో చేసేస్తాను. ఎంత ముద్దుగా బాగుంటాయండి ఇవి. గ్రీన్ ఒక పచ్చదనము, పచ్చదనము అంటే పచ్చని ధనమే ఇంకంతే. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంకో హార్వెస్ట్ కూడా ఉందండి తమ్మకాయలతో కలిపి. ఇదిగోండి, మీరు ఎప్పుడు చూస్తూనే ఉంటారు కదా అడుగు మామిడి. దీని గురించి ఒక ప్రత్యేకంగా ఈ మొక్క గురించి అయితే నేను వీడియో చేశాను చాలా సార్లు. ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటే రెగ్యులర్గా చూసే వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది కదా. చక్కగా ఇది అడుగు మామిడి మొక్క, ఇది కూడా రఫ్ అండ్ టఫ్గా పెంచుకునే మొక్క. చక్కగా ఇది కూడా చూడండి ఎంత బలంగా ఎలా ఉందో. ఈ కుండీలో వంద రూపాయల టబ్బులో పెట్టుకున్నాను. చక్కగా చెట్టు జాతి హ్యాపీగా పెంచుకోవచ్చు. దీనికి కూడా తెగులు గిగులు ఏం రావు, హ్యాపీగా పెంచుకోవచ్చు. దీన్ని మాత్రం ఎక్కడ దొరికినా వదలకండి. చూసారా గుత్తులు, ద్రాక్ష గుత్తులు లాగా మామిడికాయలు ఏంట్రా బాబోయ్. అది మన గార్డెన్లో టెర్రస్ మీద. అంటే ఈ మొక్కను ఎంత సరదాగా పెంచుకోవచ్చు. మీరు కూడా చూడండి. దీనికి ఇంకా బోల్డ్ ఉన్నాయండి కాయలు. ఎప్పటికప్పుడు ఇలా హార్వెస్ట్ చేస్తూనే ఉంటాం. దీన్ని రోటి పచ్చడి చేస్తాం, పప్పులో వేసుకుంటాం, డైరెక్ట్గా తినేస్తే ఇంకా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, ఎక్కువ పులిపేమి ఉండదు, నార్మల్గా ఉంటుంది. ఆవకాయ కూడా పెట్టుకున్నాను లాస్ట్ మాత్రం తెంపినవన్నీ కూడాను. ఇదిగోండి ఇంకా ఉన్నాయన్నమాట. ఇది నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా కాస్తుంది. ఇది ఇది చూసారు, ఇది కోసానా ఇంత పెద్దవి అయిపోయింది, కోసాను కదా, ఇంక పెద్దగా పండవండి ఈ మాత్రం. ఇలాగే మొండిగా అయిపోతుంటే మనం వదిలేస్తే మాత్రం చక్కగా దీనికి ఏంటంటే పండు అనేది నేను ఇప్పుడు చూడలేదు. ఇదిగోండి ఈ మాత్రం ఎంత ఎన్నాళ్ళు ఉంచినా కూడా లైట్ ఇలా కలర్ వస్తుంది అంతే, తర్వాత రాలిపోతాయి అనమాట. అందుకు ఈ స్టేజ్కి వచ్చేసరికి ఇంకా కోసేయాలి. అలాగే ఇది అయిపోయేసరికి చూసారా ఇక్కడ గుత్తు రెడీగా ఉంది. ఈ గుత్తు మనం కోసేసరికి ఇక్కడ ఇదిగోండి ఈ గుత్తు రెడీగా ఉంటుంది. ఈ గుత్తు రెడీ అయిపోయేసరికి ఇదిగోండి ఇక్కడ పూత రెడీగా ఉంటుంది. ఆ విధంగా మనకి ఒక్కొక్కటి అయిపోయేసరికి ఒక్కొక్కటి రెడీ రెడీగా మనకి ఆ చెట్టు తల్లి మనకి బిడ్డలు రెడీ చేసే ఉంచుద్దండి. అలాగే ఇక్కడ కూడా ఉన్నది కదా ఈ గుత్తు కూడా కొద్ది గుత్తు అంతా చాలా కాయలు ఉండేవి. కానీ మీరు వీడియోస్లో చూస్తున్నారు కదా, వచ్చిన వాళ్ళందరికీ టేస్ట్కి అయితే ఇస్తున్నాం మేము. చక్కగా తినేది ఎంజాయ్ చేస్తున్నారు. ఈ కాయలు మొత్తం గార్డెన్ విజిటర్స్కే వచ్చాయన్నమాట. అయితే కానీ ఇంకా పడిపోతాయి ఇంక ఉంచినా కూడాను. నెక్స్ట్ ఎవరైనా వస్తే వీటిలో వేరే గుత్తుల్లో ఇవ్వచ్చు అనేసి నేనైతే దీన్ని మంచిగా హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ రోజైతే నాకు మరీ పెద్ద పండగే అసలు. పచ్చ ధనము అన్నాను కదండి. పచ్చని ధనం అని పెద్దలు ఎందుకు పెట్టారు కదా, పచ్చని ధనము అంటే డబ్బు, ధనము అనగానే మనం డబ్బులే అనుకుంటాం. ధనం అంటే ఇవ్వండి, ధనం అంటే పచ్చ ధనము. అలాగే ఇప్పుడు ఇదైతే గుత్తులో ఒక చిన్న కాయలు ఉన్నాయి కాబట్టి దీన్ని గుత్తు మొత్తం కొయ్యకుండా నేను ఈ విధంగా తీద్దా తీస్తాను.
ఇది కూడా ఇదిగోండి, ఇది కూడా పెద్ద టబ్లోనే పెట్టుకున్నాను నేను. ఇంకా మొత్తం మొక్కలన్నీ మూసేసాయి. ఇంక ఈ గుర్తుంచుదాం, మన విజిటర్స్ ఎవరైనా వచ్చినా హ్యాపీగా దాన్ని తింటా తిని ఎంజాయ్ చేస్తారు. అలాగే వాళ్ళు కూడా పెంచడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఇది కూడా ముదిరిపోయేవండి, ఇవి కూడా కోయిపోతే పాడైపోతే ఇదిగోండి ఇది రెడీ అవుతుంది. ఎవరైనా గార్డెనర్స్ వస్తే తినడానికి ఇదిగోండి ఈ గుత్తి అయితే ఉంచాను, అది ఎవరైనా వస్తే టేస్ట్కి ఇవ్వడానికి. అలాగే దాని నెక్స్ట్ ఇది పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా మనం హార్వెస్ట్ చేసేద్దాం. చాలా స్ట్రాంగ్ భలేని మొక్క అండి. దీనికి కూడా తెగుళ్ళు గిగుళ్ళు ఏమీ రావు, అసలు తెగుళ్ళు కూడా రావు దీనికి కూడాను. అబ్బా ఎంత బాగున్నాయి కదా. ఈరోజు హార్వెస్ట్ నాకు ఆ పండగ అన్నాను కదా, ఇదే. అయినా ఏ రోజు పండగ కాదు చెప్పండి, మిద్దె తోటదారులకి ఏ రోజైనా పండగే. ఒక్కొక్క రోజుకు ఒక వెరైటీతో ఎంజాయ్ చేస్తాం. ఆకుకూరలతోని, కూరగాయలతోని, పువ్వులతోని, పళ్ళతోని రోజుకొక వెరైటీతో ఎంజాయ్ చేస్తాం కదా మనం. ఈరోజు నా పండగ ఇదే. మిద్దె తోట ఉంటే ప్రతిరోజు పండగే. ఫ్రెండ్స్ చూసారు కదా వీడియోని. ఈరోజు వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, నచ్చుద్ది అనుకుంటున్నాను. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా మీకు అర్థం కాకపోతే మీకు అదే కామెంట్ రూపంలో తెలియచేస్తే వీడియోపై అభిప్రాయమే కాకుండా మీకు ఇంకేమైనా మొక్కల గురించి సమస్యలు ఉన్నా కూడా మీరు కామెంట్ చేయండి అని చెప్తాను. అలాగే ఇంకా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ముందుకు వెళ్ళడానికి, మరి కొంతమంది గార్డెనర్స్ చేరువవడానికి, వాళ్ళు గార్డెనింగ్ ముందు మంచిగా చేయడానికి, వాళ్ళు ఉన్న డౌట్స్ క్లియర్ అయితేనే కదా మంచిగా గార్డెనింగ్ చేస్తారు, లేదంటే ఆపేస్తారన్న భయం అనమాట. గార్డెనింగ్ మాత్రం ఎప్పుడు ఆపకండి. ఎన్ని అవాంతరాలు, కష్టాలు, సుఖాలు, నష్టాలు ఎంతో కొంత గార్డెనింగ్ చేయండి. దానిలో మీకు మీకు ఆనందము, ఆహారం, ఆరోగ్యం తప్పనిసరిగా వస్తాయి. అలాగే మొట్టమొదటిసారి చూస్తున్న కొత్త వాళ్ళు అయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వీడియోలు కూడా ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి, చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.